జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సృష్టిలో జంతువులు, మొక్కలు, చెట్లు, పశువులు ఇలా ప్రతీది కూడా దేనికో దానికి ఉపయోగపడతాయి. ఉపయోగపడిందంటూ ఏది ఉండదు, ప్రతీది ఉపయోగపడతాయి. వాటి ధర్మాన్ని అవి నిర్వర్తిస్తాయి. కానీ దేనికి ఉపయోగపడిన వాడు ఎవడరా అంటే అది మనిషే. ఒక మనిషి దేనికి ఉపయోగపడ్డు. అందుకే దేవుళ్ళు కూడా జంతువులనే వాహనాలుగా పెట్టుకున్నారు, మనుషుల్ని పెట్టుకోలే. శ్రీరాముడు సైతం యుద్ధానికి వానరాలను తీసుకెళ్ళాడు, మనుషుల మీద నమ్మకం లేక. అంటే ఇక్కడ మనిషికి ప్రయారిటీ ఏముంది? మనిషికి ప్రయారిటీ ఏం కనబట్టలే. పైగా మనుషులు చేసేది ఏంట్రా అంటే ప్రకృతిని నాశనం చేయడం, అడవులను కొట్టేసి అపార్ట్మెంట్లు లేపుతాం, భూమిని కుళ్ళబొడి చేస్తాం, ఫ్యాక్టరీల పేరు చెప్పి వాతావరణాన్ని నాశనం చేసేస్తాం, మతాలు మారి ధర్మాన్ని నాశనం చేసేస్తాం, దేవుళ్ళని దూషిస్తాం. మనుషుల వల్ల ఉపయోగం ఏం లేదు. అందుకనే జరుగుతున్న విపత్తులకి, దరిద్రాలకి, దారుణాలకి కారణం మనిషే, అంతేగాని దేవుడు కాదు. దేవుడు కానే కాదు. ఏ దరిద్రం జరుగుతున్నా, విపత్తులు వస్తున్నా కారణం మనిషే. కాబట్టి దానికి కర్మ మనమే అనుభవించాలి. ధర్మాన్ని కాపాడుకోకుండా అధర్మ మార్గంలో పయనిస్తున్నది మనిషి మాత్రమే. మిగతా సృష్టిలో ఉన్న ప్రాణులన్నీ కూడా వేటి ధర్మాన్ని అవి పాటిస్తున్నాయి, మనిషి మాత్రమే పాటించట్లేదు. కానీ ప్రతి దానికి మనం దేవుడి మీద గెంటేస్తాం, తప్పు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై, హర హర మహాదేవ్.